మీరందరూ రాజమౌళి గారి ఈగ సినిమా చూసుంటారు. అందులో లాస్ట్లో విలన్ ఈగని కాల్చాలని ట్రై చేస్తే తనకు తాను నిప్పంటించుకునే దాంట్లో తిరిగి కావాలని నిప్పులోకి వెళ్ళి అలా వెళ్ళి మొత్తం తగలబెట్టేస్తుంది. ఇట్లాంటి ఇన్సిడెంట్ నిజంగా జరిగింది దక్షిణ కొరియాలోని ఒసాన్ అనే గ్రామంలో. ఒక 20 years అమ్మాయి బొద్దింకని చంపబోయి మొత్తం అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ తగలబెట్టేసింది. ఏమైంది అంటే వాళ్ళ ఇంట్లో బొద్దింకలు ఎక్కువ, ఒక బొద్దింక వచ్చింది. ఆ పిల్ల ఏం చేసింది, ఆ ఫ్లేమ్ వచ్చేటువంటి స్ప్రేతో బొద్దింక కొట్టింది ఇలా. ఆ బొద్దింకకి మళ్ళీ తర్వాత లైటర్తో కాల్చడానికి ట్రై చేసింది. ఆ కాలుతున్న బొద్దింక అట్టట్టు పడిపోయి ఎటో పడింది. అలా చిన్నగా మంటలు అంటుకున్నాయి. అవి కాస్త పరుపులు, సోఫాలు, కర్టన్లు, ఇంటీరియర్స్ అలా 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 అంటుకొని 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 మళ్ళీ పై ఫ్లాట్కి కింది ఫ్లాట్కి వ్యాపించి అలా అపార్ట్మెంట్ అంతా తగలబడిపోగా వాళ్ళ కింది ఫ్లాట్లో పాపం ఒక ప్రెగ్నెంట్ లేడీ వాళ్ళ పిల్లోడు, ఆ అబ్బాయి దిగడానికి ట్రై చేశాడు, కానీ ఆవిడ దిగలేకపోయి అందులోనే చనిపోయింది. కింద వాళ్ళు కూడా ఊపిరాడక చాలామంది అస్వస్థకు గురయ్యారు. పైన ఒక ముసలి దంపతులు కూడా అందులోనే పాపం ఎటు కదలలేక చనిపోయారు. అంటే మనం చేసే చిన్న చిన్న పనుల వల్ల ఎంతెంత ఉంటుందో చూడండి. మొన్న మనం గుల్జార్ హౌస్ మర్చిపోలేము, చార్మినార్ దగ్గర ఒక ఇంట్లో మంటలు చెలరేగాయి, వాళ్ళు ఎటు పోలేని పరిస్థితి, అందరు అందులోనే 16 మంది 17 మంది చనిపోయారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి పెళ్ళికి వచ్చి అందులో ఇరుక్కున్నారు. నిన్న కర్నూలు బస్ ఇన్సిడెంట్ కూడా అంతే. అండ్ ఇప్పుడు ఇది చూసుకుంటే మన ఇంట్లో చేసే చిన్న చిన్న పొరపాట్లే. అప్పుడప్పుడు షాక్ సర్క్యూట్ వల్ల మనం ఏం చేస్తామంటే ప్లగ్ లేకపోతే వైర్లన్నీ అలా అలా తీసి పెట్టేస్తాం. కొన్ని కొన్నిసార్లు కరకరకరా అంటూ ఉంటుంది, అయినా సరే ఎక్కువ పట్టించుకోం, మనకు పనులు నడుస్తున్నాయి లేదా చూస్తాం, అలాగే వదిలేసి బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఎప్పుడో చిన్న షార్ట్ సర్క్యూట్స్ వల్ల కర్టన్స్ కాలుతాయి, కర్టన్స్తో ఇంటీరియర్స్, ఇంటీరియర్స్ సోఫాలు, ఒక్కసారి బెడ్డు, బట్టలు, వార్డ్రోబ్స్ అంటుకున్నాయా ఇంకా కాపాడలేము ఆ బిల్డింగ్ని మనం. అండ్ అలా కిచెన్లోకి వెళ్ళి ఒక సిలిండర్ పేలిందా ఆ బిల్డింగ్లో ఎన్ని బిల్డింగ్లు ఉంటే అన్ని బిల్డింగ్లు పేలిపోతాయి. ఇట్లాంటిది మన మణికొండలో EIPL అపార్ట్మెంట్లో కూడా ఒకసారి జరిగింది. సో ప్రమాదాలు అనేవి జరుగుతూనే ఉంటాయి. కొన్ని కొన్ని తెలిసి జరుగుతాయి, కొన్ని తెలియక జరుగుతాయి, కొన్ని వింతగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ విషయం ఏంటంటే ఈ పాప ఇప్పుడు మన దేశంలో జరగలేదు, కానీ ఇన్సిడెంట్ని చూసి అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఉంది కదా. బొద్దింకని చిత్రహింస పెట్టి చంపాలనుకుంది. బొద్దింకని చంపడానికి మన దగ్గర బోల్డన్ని ఉన్నాయి, ఇలా స్ప్రే చేస్తే అవే వెళ్ళిపోతాయి, చనిపోతాయి, ఉన్నాయి. కానీ దాన్ని హై ఫ్లేమర్తో స్ప్రే చేసి లైటర్తో దాన్ని అంటించి దాని చావుని కళ్ళారా చూద్దాం అనుకుంది. సో ఇది ఒక సైకోయిజం, దానికి తగ్గట్టు కూడా అనుభవించారు కదా. పోలీసులు అయితే అరెస్ట్ చేశారు ఈ పాపని, అది పెద్ద విషయం కాదు. బట్ ఇంట్లో ఇప్పుడు అంతే 20 ఏళ్ళ పిల్ల, కొంచెం సోయి అంటే అన్నీ తెలుసు. చిన్న చిన్న పిల్లలు కూడా మనం ఇండ్లలో లైటర్లు పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటాం. కొంతమంది స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళకి తెలీదు, ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తారు. వాళ్ళకి ఏంటంటే ఊరికే దాన్ని అంటించాలని ఉంటుంది. అగ్గిపెట్టైనా అంతే అంటించాలని ఉంటుంది. లైటర్ అయినా సరే ఒకసారి అట్లా వెలిగి ఇది ఎట్లా పనిచేస్తుందో చూడాలనిపిస్తూ ఉంటుంది. ఆ టైంలో వాళ్ళు మర్చిపోతారు, ఏదో ఒకటి పడుద్ది, అయిపోతూ ఉంటాయి. సో పిల్లలు ఉన్న వాళ్ళు ఇంట్లో లైటర్లు కానీ ఈ అగ్గిపెట్టెలు కానీ కొంచెం దూరంగా పెట్టుకోండి. అండ్ చిలిపి చేష్టలు చేసే పిల్లవాళ్ళు ఉంటారు, అదే పనిగా మంటలు అంటించాలి, పేపర్ అంటుకుంటే చూడాలి, ఇంకేదో అంటుకుంటే చూడాలి. వాళ్ళని మాత్రం కనిపెట్టుకుంటూ ఉండండి. ఇంకంతమించి ఇంకేం చెప్పలేం. ప్రమాదాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. జరిగిన ప్రమాదాన్ని కాపాడలేం, కానీ జరగకుండా అయితే చూసుకోవచ్చు కదా. అది. Thank you so much.